నిత్యం వార్తల్లో నిలిచే నటీమణుల్లో నటి samantha ఒకరు. అటు సినిమాలతో పాటు ఇటు వ్యక్తిగత జీవితంలోనూ నిత్యం వార్తల్లో నిలుస్తుంటారు samantha. పెళ్లి, ఆపై విడాకులు, అనారోగ్య సమస్య, ఇలా samantha ఇటీవల నిత్యం టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా నిలుస్తున్నారు. మయోసైటిస్ అనే అరుదైన వ్యాధితో బాధపడుతున్న samantha ప్రస్తుతం విశ్రాంతి తీసుకుంటున్నారు. దీంతో సినిమాలకు దూరంగా ఉంటున్న samantha ప్రస్తుతం పూర్తి స్థాయిలో చికిత్సపైనే దృష్టి సారించారు. దీంతో కొత్త సినిమాకు సైన్ చేయలేదు ఇంకా శామ్. ఈ నేపథ్యంలో తాజాగా యూట్యూబ్ వేదికగా పాడ్కాస్ట్ సిరీస్ను నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా పలు అంశాలపై మాట్లాడుతున్న samantha తాజాగా అభిమానుల గురించి పలు ఆసక్తికర విషయాలను కూడా పంచుకున్నారు. ఇంతమంది అభిమానులను సొంతం చేసుకోవడం చిన్న విషయం కాదని కూడా చెప్పుకొచ్చారు. ఇక తన అభిమానులు చాలామందికి వినోదం, ఫ్యాషన్, మేకప్పై ఆసక్తి ఎక్కువ ఉంటుందని, వారిని చూసి ఎన్నో విషయాలపైన కూడా తన అభిప్రాయాన్ని మార్చుకున్నట్లు కూడా samantha తెలిపారు. కొత్త అంశాలపై అవగాహన వచ్చిందని, తన మాటలు కొద్ది మందిపై ప్రభావం చూపినా ఆనందమే అన్న samantha వీటి ద్వారా కొంతమందిలో అయినా మార్పు తీసుకురాగలిగితే అంతకు మించి తానేం కోరుకోనని కూడా ఈ సందర్భంగా తెలియజేశారు.